garlic శ్రీ రేణుకాయలమ్మ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ త్రీపురుష వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో రండి వెల్కమ్ టు అవర్ ఛానల్ తులారాశి జాతకులకు రేపటి నుంచి సానుకూలతగా ఉండబోతూ ఉందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ యులారాశి జాతకులకు గ్రహాల్లో జరిగినటువంటి కొన్ని మార్పుల వలన ముఖ్యంగా గురగ్రహం జనగ్రహం యొక్క మార్పుల కారణంగా ఈ రాశిల వారు ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశివారు ప్రయత్నాల్లో మీరు సఫలత పొందటంతో పాటు నిరంతరం కూడా సానుకూలత ప్రశంసించబడుతూ మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా చేస్తూ ఉంటాయి ఆందోళన పండల్సిన అవసరం లేదు త్వరలో మీకు భవిష్యత్తు అమోఘంగా ఉండబోతూ ఉంది ప్రేమైన వారితో కొద్ది రోజులు సెలవుపై ఉన్న వారికి బోరడంత మనుపురాని మొదటి సమయాన్ని గడపగలుగుతారు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు దోణుల గురించి మంచి చర్యలు చెప్పగలిగే వారితో కలిసి ఉండండి ఈ రాశి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి మీ జీవిత భాగస్వామితో వీలైనంత ఆత్మిక రొమాంటిక్ విషయాలను పంచుకుంటారు మెరుగైన ఆర్థిక స్థితి కోసం మీరు ఎంతో కృషి చేస్తారు విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి శుక్రుడు శని రవి గ్రహాలు కూడా బాగా అనుకూలంగా ఉన్నందువలన కొన్ని ముఖ్యమైన సమస్యలు వివాదాల నుంచి తెలుగుగా బయటపడడానికి అవకాశాలు రాబోతూ ఉన్నాయి వృత్తి ఉద్యోగాలతో పాటు కుటుంబ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి ఉద్యోగ జీవితంలో ఎన్నో శుభ పరిణామాలు మీకు చోటు ఉన్నాయి అధికారుల యొక్క పనితీరుతో ఆకట్టుకుంటారు డాక్టర్లు లాయర్లు వంటి వృత్తుల వారికి రాబడి ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి కలుగుతారు బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చెందుతుంది వ్యాపారాల్లో ఆశించిన అభివృద్ధిలోనికి వస్తారు నిరుద్యోగులకు కోరుకున్నటువంటి స్థలంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది ఆదాయానికి ఆరోగ్య ఇబ్బంది ఉండదు తోబుట్రుతులతో ఆస్తి వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి పిల్లల నుంచి శుభవార్తలు వింటారు ప్రేమ వ్యవహారాలన్నీ అనుకూలంగా ఉంటాయి విద్యార్థులు కూడా బాగా అద్భుతంగా ఉండబోతుంది రానున్నటువంటి సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉండబోతుంది ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తి అవడానికి మీరు సహాయం అందుతుంది ఈ సమయంలో రాహుగోచారం ఆరవింట్లో ఉండటం వల్ల బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడు అవ్వడానికి అవకాశం ఉంది కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కూడా మే లోపు ఈ పని చేయటం మంచిది ఆ తర్వాత సమయం పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు మే ఒకటి వరకు గురువు మరియు రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి దాని కారణంగా వ్యాపార పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతూ ఉంటాయి మే ఒకటి నుంచి గురుగోచారం ఎన్నిదింట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మీ ప్రత్యర్థుల వల్ల కానీ మీ భాగస్వామి వల్ల కానీ సమస్యలు వస్తూ ఉంటాయి ఉంటాయి దీని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవడం లేదా అనుకున్నంత స్థాయిలో రాబాలు రాకపోవడం జరుగుతుంది ఈ సమయంలో ఏడు ఇంటిపై అనే దృష్టి కారణంగా ఈ యొక్క స్వయంకృత తప్పిదాల కారణంగా వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ ఆర్థిక నష్టాల ఇబ్బందులే ఉన్నప్పటికీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు ముఖ్యంగా ఈ రాశిలో జన్మ జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా రాబోతూ ఉన్నాయి ఉద్యోగస్తులు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరం ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది మే ఒకటి వరకు కూడా గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అయితే అభివృద్ధి సాధ్యమవుతూ ఉంటుంది ముఖ్యంగా గురువు యొక్క దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టినటువంటి పనుల ద్వారా మీరు విజయాలను సాధించడమే కాకుండా అవి మీ వృత్తుల అభివృద్ధికి దోహదం అవుతూ ఉంటాయి అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహాయక సహాయ సహకారాలు మీకు అందబోతూ ఉన్నాయి వృత్తుల కూడా అభివృద్ధికి సహాయపడుతుంది ఈ సమయంలో వృత్తుల మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుంచి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు గురుదృష్టి ఒకటవింటిపై ఉండటం వల్ల మీరు చేసే వారిని సుజాయితీగా ఏకాగ్రత చేయటం వల్ల మీ కార్యాలయంలో పే అధికారులు మెప్పులు పొందడమే కాకుండా మీ సహోద్యోగుల యొక్క ప్రేమానాలను పొందుతూ ఉంటారు మే ఒకటి నుంచి కూడా గురువు గోచారం ఎనివి ఇంటికి మారటంతో పరిస్థితుల మార్పులు చూసి చేసుకుంటూ ఉంటాయి గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఇతరుల యొక్క సహాయ సహకారాలను అందుకుంటారు మీరంటే మిగిలినవారి కానీ ద్వేషంగానే ఏర్పడతా దాని కారణంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పట్టాలని కొంతమంది ప్రయత్నిస్తారు అలాగే మీ గురించి చెడుగా చెప్పడం వల్ల కానీ గతంలో మీరు చెప్పిన తప్పులు ఎత్తి చూపుతూ మిమ్మల్ని అవమానపరచాలని కానీ కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుంది ఇటువంటి సందర్భాలలో మీరు ధైర్యంగా నిజాయితీగా ఉండండి పన్నెండు ఇంట్లో గోచారం కారణంగా నిర్ణయం తీసుకోవటంలోని లేదా మీపై ఇతరులు చేస్తున్న ఆరోపణలు ఎదుర్కోవటంలో మీరు కొంత భయాన్ని సంకోచానికి లో అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది అలాగే మీరు యొక్క కార్యాలయంలో వంట రవ్వాలనే ఆత్మ త భావాలను కూడా గురయ్యే అవకాశం ఉంటుంది సంవత్సరం అంతరా గోచారం ఆరు ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండటం వలన కేతు గోచారం కారణంగా కొన్నిసార్లు ఇబ్బంది పడినప్పటికీ మళ్లీ ధైర్యంగా మీ సమస్యలు ఎదుర్కొంటారు అంతేకాకుండా మీరు చెడు చేయాలనుకునే వారు కూడా మీకు ఎదురుదారి చేయడంతో పక్కకు తొలగిపోతారు ఉద్యోగంలో మీరు కోరుకున్న పదవిని కానీ స్థానాన్ని కానీ పొందడానికి మీరు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు ఐదువింట్ల శని గోచారం కారణంగా ఈ సంవత్సరం ఏ ఒకటి నుంచి మాట విషయంలో మరియు ఆచరణ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది ఉద్యోగంలో మీరు తొందరపడే ఇవ్వడం కారణం లేదా మీరు సంబంధం లేదా పనులు జోక్యం చేసుకోవడం కారణంగా ఇబ్బందులు పడే అవకాశం ఏర్పడుతుంది వీలైనంత వరకు మీ సమయంలో వేరే విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది తులారాశి వారికి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఆర్థికంగా ప్రతిబద్ధ అనుకూలంగా ఉంటుంది ద్వితీయార్థం ఇష్టం ఫలితాలు వస్తాయి మే ఒకటి వరకు గురువు గోచారం ఏడు అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది గురువు దృష్టి పదకొండు ఒకటి మరియు మూడు ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వటం వలన ఆర్థిక పరిస్థితి మీకు అద్భుతంగా మెరుగుపడుతుంది వచ్చిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలో మీ లాభం చేసేవిగా ఉండటం వలన మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఆలోచన ఉండబోతూ ఉన్నాయి మే ఒకటి నుంచి గురువు గోచార స్థితిగతులు కూడా అనుకూలంగా ఉన్నాయి ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవుతుంది ఆర్థికంగా కుదిరి పడతారు ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటూ ఉంటాయి ముఖ్యంగా ఆదాయం తగ్గడం కానీ రావాల్సిన డబ్బు రాకుండా ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకూల లాభాలు ఇవ్వకపోవచ్చు నష్టాలు రావచ్చు తొందరపడి కానీ గొప్పలు కాని పోయి చేసి ఖర్చులు పెట్టవద్దు మీరు లాభాలు నిన్ను తప్పకుండా పొందుతారు అదేవిధంగా రాహు గోచార అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయాతిలో ఖర్చులు పెరిగినప్పటికీ మీకు ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా లోన్ల ద్వారా కానీ ఆర్థిక సాయం ద్వారా కానీ డబ్బు మీకు అందుతుంది చిరిగి చల్లలు డబ్బు కూడా ఉన్నప్పటికీ సమయానికి డబ్బు అందుతుంది ముఖ్యంగా ఐదు గంటల శని గోచార ఆర్థిక విషయాలు అంతగా అనుకూలించవు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు కుటుంబ పరంగా తీసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి గురు గోచార ఏడు ఇంట్లో ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి గతంలో ఉన్న అనుమానాలు కానీ అబద్ధాలు కానీ తొలగి ఇతర మధ్యన ప్రేమ పెరుగుతాయి ఈ సమయంలో గురు దృష్టి పదకొండి ఇంటిపై మరియు మూడవ ఇంటిపై ఉండటం వలన మీ తోబుటలతో సంబంధ బాంధ్యూలు పెరుగుపడతాయి మరియు వారు జీవితంలో అభివృద్ధికి వస్తారు అన్ని రంగాల్లో విజయాలు సాధిస్తారు గురుదృష్టి ఒకటి ఇంటిపై ఉండటం వలన మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ కుటుంబ సభ్యుల ఉల్లాసంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు అవివాహితులు కూడా వివాహం కుదురుతుంది ముఖ్యంగా ఈ రాశి వారికి శని గోచారం ఐదు ఇంట్లో ఉండటం వలన పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం అలాగే వారి చదువు ఇచ్చే కానీ ఉద్యోగులు ఇచ్చే కానీ సమయంలో ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది ఈ కారణంగా మీరు కొంతమంది ఆందోళనకు గురవుతారు శని దృష్టి ఏడువింటిపై మరియు పదకొండు ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జీవిత భాగస్వామి ఈ సమయంలో జీవిత భాగస్వామి మనస్ఫృధిలో ఏర్పడడం కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని వ్యతిరేక భావాలు ఏర్పడుతూ ఉంటాయి దీని కారణంగా ఇద్దరుమిద్దరి ప్రేమ భావాలు పేరు పెరుగుతూ ఉంటాయి మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది రాహుగోచారం అరవింట్లో ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొనే అవకాశం చేస్తారు పన్నెండు ఇంటిలో కేతు గోచారం కారణంగా కూడా మీరు ఎన్ని సమస్యలైన వారిని అధిగమిస్తారు తులారాశి వారి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి మే ఒకటి వరకు గురుగోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది శని గోచారం వీరికి అద్భుతంగా ఉంటుంది శని దృష్టి పదకొండు ఇంటి ఉండడం వల్ల వ్యాధులు కోలుకోవడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఆ సరైన ఆహార నియమాలు యోగ ప్రాణాయామం వంటి పద్ధతులు పాటించడం మంచిది ఈ సంవత్సరం అంతా కూడా రాహుగోచారం ఆరోగ్యంలో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కుంగిపోకుండా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం వస్తుంది ఆరంభంలో నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ కొద్ది కాలం తర్వాత ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది పన్నెండులో కేతు గోచారము కాబట్టి కొన్నిసార్లు మానసిక సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు బాధపడాల్సినటువంటి అవసరం లేదు సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది గురుకోచార అనుకూలంగా ఉంటుంది కాబట్టి రాత్రి జన్మించినటువంటి వ్యక్తులు విద్యార్థులు కూడా ఉన్నత స్థాయిలో ఉత్తీర్ణత పొందుతారు ఉన్నత విద్య కొరకు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విద్యా సంస్థలో ప్రవేశం జరుగుతుంది అనుకున్న విద్యా సంస్థల్లో చదువులు వీరికి కొంత అహంకార ధోరణి నిర్లక్ష్య ధోరణి అలవడుతుంది వారు అనుకున్న లక్ష్యం సాధించకుండా చదువు విషయంలో తనకు తిరుగులేని అహంకార ధోరణి ఏర్పడుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా రాహుగోచారం మరింత ఉండటం వల్ల మీకు చదువు విషయంలో పోటీదారుతో ఉత్తమ ఫలితాలు ఎన్నో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతున్నాయి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అనాథలకు వృద్ధులకు కానీ సమయంలో సేవ చేయడం శని ప్రభావం తగ్గుతుంది అంతేకాకుండా బద్ధకంతో ఉండకుండా శారీరకంగా కూడా శ్రమ చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది వీడియోని వస్తే లైక్ చేయలేని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి